నమస్తే, M NEWS కు స్వాగతం. బీసీల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ బీసీ వర్గాలకు సక్రమంగా అందేలాగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని వైసీపీ బీసీ విభాగం పిఠాపురం నియోజకవర్గ కన్వీనర్ గా నియమితులైన పిఠాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గొల్లప్రోలుకు చెందిన తెడ్లపు చిన్నారావు పేర్కొన్నారు. పిఠాపురం మహారాజకోటలో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పెండెం దొరబాబును తెడ్లపు చిన్నారావు మర్యాదపూర్వకంగా కలిశారు. తనకు వైసీపీ బీసీ విభాగం కన్వీనర్ గా పదవి రావడంలో సహకరించిన ఎమ్మెల్యే దొరబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. తెడ్లపు చిన్నారావును ఎమ్మెల్యే దొరబాబు శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెడ్లపు చిన్నారావు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో మైనం రాజా, మొగలి అయ్యారావు, మొగలి శివ, కొట్టెట్టి రాజేష్, మొగలి అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు అయినటువంటి పెండెం దొరబాబు ఆధ్వర్యంలో ఈరోజు బీసీసీఎల్లో కన్వీనర్గా పదవి ఇప్పించిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే ఇదివరకు మార్కెట్ యార్డ్ చైర్మన్గా రెండు సంవత్సరాలు పదవి ఇచ్చిన ఆయనకి, తోటి కార్యకర్తలకి, ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా నన్ను ఈ రాజకీయంలో తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అన్నారంటే మన పెండెం దొరబాబు ఎమ్మెల్యే గారు ఈ రాజకీయంలో ప్రవేశం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ కౌన్సిలర్గా నెగ్గడం జరిగింది. ఆవేళ చైర్మన్ పదవిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. కానీ పది పది రావడంలో మాకు అవకాశం లేదు. ఫ్లోర్ లీడర్ అయినా ఐదేళ్ళు చేశాను. తర్వాత రెండు సంవత్సరాలు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశాను. ఇప్పుడు బీసీసీఎల్లో కన్వీనర్గా కూడా ఈ మూడు బాధ్యతలు కూడా మన ఎమ్మెల్యే పెండెం దొరబాబురే నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే నాతోటి ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, ఇది కానీ మిగతా కార్యక పెద్దలందరూ కూడా నన్ను ఆదర్శ ఆశీర్వదించి నాకు మంచి సలహాలు సూచనలు ఇస్తూ నన్ను ముందు వెనకుండి నడిపిస్తూ ఉన్నారు అందరూ కూడా. మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటా ఉన్నాను.
జై జగన్, జై జగన్. పెండెం దొరబాబు గారి నాయకత్వం, పెండెం దొరబాబు గారి నాయకత్వం, జై జగన్.
అలాగే మన పెండెం దొరబాబు ఇప్పటికైనా సరే మంచి పదవి ఒకటి రావాలని ఆశిస్తూ ఉన్నాం మా అందరూ కూడా. ఇంత కష్టపడిన వ్యక్తి నాకు దృష్టిలో ఎక్కడా కూడా కనిపించలేదు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి కూడా ఇవ్వాలని ఆశిస్తూ, మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరూ కూడా ఆ భగవంతుడి దయ వల్ల ఈ పదవి ఈయనకి రావాలని ఆశిస్తూ ఉన్నాం సార్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.